క్లైమేట్ చల్లగా ఉన్నప్పుడు మనకి గుర్తొచ్చేది పానీపూరి బండి దగ్గర అమ్మే వేడి వేడి బఠానీ చాట్. మరి ఈ రైనీ సీజన్లో బయట తినడం అంత సేఫ్ కాదు కదండి. మరి ఇంట్లోనే అదే టేస్ట్తో బఠానీ చాట్ ఎలా చేసుకోవాలో చూద్దాం. చాట్ కోసం ఈ తెల్ల బఠానీలే ఎక్కువగా వాడతాం. నా దగ్గర కొన్ని పచ్చి బఠానీలు కూడా ఉన్నాయి కాబట్టి రెండు కలిపి నానబెట్టేశాను. ఈ బఠానీల్ని ఎనిమిది గంటల వరకు నానబెట్టుకోవాలి. ఇప్పుడు బాగా కడిగిన తర్వాత కుక్కర్లో తీసుకొని దీంట్లో రెండు మీడియం సైజ్ బంగాళదుంపల్ని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. దీంట్లో తగినంత ఉప్పు, కొంచెం ఆయిల్ వేసుకొని మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు బంగాళదుంపల్ని వేరేగా తీసుకొని మిక్సీ జార్లో ఉడికించుకున్న బఠానీలో నుంచి సగం బఠానీల్ని నీళ్ళతో పాటు మిక్సీ జార్లో తీసుకొని చల్లారిన తర్వాత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఈ బంగాళదుంపల్ని పైన చెక్కు తీసేసి ఇలా మ్యాష్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని నూనె రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకొని, నూనె వేడైన తర్వాత సన్నగా తరిగిన ఒక పెద్ద సైజు ఉల్లిపాయల్ని వేసి బాగా వేయించుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకొని కాస్త వేగిన తర్వాత రెండు మీడియం సైజ్ పండిన టమాటాలు వేసుకొని టమాటాలు మెత్తపడేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టి బాగా వేయించుకోవాలి. టమాటాలు ఇలా మెత్తపడిన తర్వాత దీంట్లో మనం ముందుగానే బఠానీల్లో ఉప్పు వేసి ఉడికించుకున్నాం కాబట్టి ఇక్కడ కొంచెం రుచి చూసి ఉప్పుని యాడ్ చేసుకోండి. అలాగే కొంచెం పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ చాట్ మసాలా, చాట్ మసాలా అయితే కంపల్సరీ అండి, అర టేబుల్ స్పూన్ గరం మసాలా వేసి మొత్తం ఒకసారి కలిపి నూనె మొత్తం పైకి తేలే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఉడికించుకున్న బఠానీలు నీళ్లతో పాటు వేసుకొని, అలాగే గ్రైండ్ చేసుకున్న బఠానీ పేస్ట్, ఉడికించుకున్న బంగాళదుంపలు కూడా వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపు కలుపుకోవాలి. మొత్తం కలిసేటట్టు కలుపుకున్న తర్వాత కొన్ని నీళ్లు, అంటే ఒక గ్లాస్ నీళ్లు వరకు పడుతుంది, నీళ్లు వేసుకొని మొత్తం దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. మధ్యలో బంగాళదుంప ముక్కలు తగులుతూ టేస్ట్ బాగా వస్తుంది. ఇలా నీళ్లు వేసుకొని మీడియం ఫ్లేమ్లో కొంచెం ఉడికిన తర్వాత దీంట్లో కొద్దిగా కొత్తిమీర, అలాగే నిమ్మరసం పిండుకొని దగ్గర పడేంత వరకు కలుపుతూ ఉడికించుకోవాలి.
ఈ వర్షాకాలంలో ఇలా ట్రై చేయండి. ఇంట్లో అచ్చం పానీపూరి బండి దగ్గర అమ్మే బఠానీ చాట్లానే ఉంటుందండి. ఇలా మొత్తం దగ్గర పడిన తర్వాత వేడివేడిగా సర్వ్ చేయండి. ఇలా ప్లేట్లో సర్వ్ చేస్తున్నప్పుడు పైన సన్నగా తరిగిన ఉల్లిపాయలు, కొత్తిమీర, అలాగే బూందీ కానీ లేకపోతే ఇలా సన్న పూస కానీ వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. అచ్చం స్ట్రీట్ స్టైల్ బఠానీ చాట్ లాగే ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.